హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. బ్యాక్ నెక్ దగ్గర మనకు రౌండ్ షేప్గా రావాలంటే ఎలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో వచ్చేసి. అలాగే మీరు పెట్టే కామెంట్స్ కూడా నాకు ఎంకరేజ్ చేసినట్టుగా అనిపిస్తుందండి. చాలా thanks అండి ప్రతి ఒక్కరికి కూడా. అలాగే ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పండి అని చెప్పేసి కూడా కామెంట్స్ పెడుతున్నారు. వారి కోసం అయితే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఫస్ట్గా వచ్చేసి మీరు పేపర్ కానీ క్లాత్ కానీ బిగినర్స్ అయితే కంపల్సరీగా పేపర్ మీదనే కట్ చేయండి. పూర్తిగా మీకు కటింగ్ కటింగ్ అనేది వచ్చే వరకు పేపర్ పైన కట్ చేసుకోండి. ఇలా పేపర్ అనేది తీసుకొని ఓపెన్స్ ఉన్నదేమో ఆపోజిట్లో వేసుకోవాలి, క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది మనకు బ్యాక్ కటింగ్ కట్ చేస్తాం కదండి. ఫస్ట్గా మీరు కట్ చేయాల్సింది బ్యాక్ కటింగేనండి. బ్లౌజ్లో ఫస్ట్గా కట్ చేయాల్సింది మీకు బ్యాక్ కటింగ్ నుంచి వెళ్తేనే కరెక్ట్గా వస్తుంది. ఇలా ఓపెన్స్ ఉన్నది ఆపోజిట్లో ఉండాలి ఎప్పుడు కూడా. క్లాత్ అయినా పేపర్ అయినా ఇంతే వేసుకోవాలి. క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలి. బ్యాక్ కటింగ్ మనకు క్లోజ్గా ఉంటుంది కదండి, దాన్ని మీరు గుర్తుగా పెట్టుకోండి. ఎప్పుడు కూడా మీరు బ్లౌజ్ని మనకు back back part front part cut చేసే వరకు తిరలాగానే ఉంచండి బ్లౌజ్ని. ఇలా చూడండి, ఇక్కడ మనకు షోల్డర్ ఉండి ఫస్ట్ మనం బ్లౌజ్లో బ్యాక్ కటింగ్ కట్ చేసుకునేటప్పుడు పొడు బ్లౌజ్ పొడవే తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, మనకు ఎక్స్ట్రా కోసం మెయిన్ కోసం, మెయిన్ ఏమో కుట్టు దగ్గర ఉన్నది. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది కంపల్సరీగా ఉండాలి. అది హాఫ్ ఇంచ్లో కొంచెం తక్కువగా ఉంది. ఇక్కడ షోల్డర్ నుండి బ్యాక్ డాట్ కింద సైడ్ ఉందా, ఆ డాట్ వరకు నుంచి లాగి పట్టి కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ కింద సైడ్ పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఒక మార్కింగ్ చేసుకోండి. మరొకటి పాదం మందం డిఫరెన్స్తో ఒక మార్కింగ్ అనేది తీసుకోండి. ఈ పాదం మందం నుండే మనం కొలత అనేది తీసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు క్లాత్ అనేది కొంచెము క్రాస్ క్రాస్గా ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఇలా పేపర్ మీద ఇలా మార్కింగ్ చేయడం నేర్చుకుంటేనే మీకు క్లాత్ మీద కూడా ఆటోమేటిక్గా అది అలానే వచ్చేస్తుంది. మీకు పేపర్ కానీ క్లాత్ కానీ ఇలా వేసినప్పుడు కొంచెం కట్ చేసేటప్పుడు ఇలా ఒక పెన్నుది క్యాప్ అనేది పెట్టేశారనుకోండి, గాలికి అది లేవకుండా కరెక్ట్ కొలత అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ మనం మార్కింగ్ చేసాము. ఆ మార్కింగ్ నుండి ఇలా ఎక్స్ట్రా మెయిన్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా వచ్చేసి పైకి, మెయిన్ వచ్చేసి ఇక్కడ కుట్టు దగ్గర ఉంది చూడండి, ఇక్కడ కుట్టు దగ్గర ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా పెట్టాను నేను. పైన ఎప్పుడు ఎక్స్ట్రా కోసం పెట్టుకోవాలి, కింద సైడ్ మెయిన్ కుట్టు కోసం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ని నాలుగు మడతలుగా ఇలా వేసేసుకోండి. నేను చెప్పాను కదా, బ్లౌజ్ని తిరలగానే ఉంచండి. Front part back part cut చేసే వరకు ఇలా కరెక్ట్గా వేసుకోండి. మీరు కరెక్ట్గా పెట్టేసి ఇలా పెట్టేసేయండి. చూడండి, నేను పైన మార్కింగ్ చేశాను కదా, అక్కడ నుంచే తీసుకుంటున్నాను కొలత. ఇక్కడ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ తీసుకోండి. ఇక్కడ మనకు డాట్స్ అనేటివి ఉన్నాయి కదా, ఇది హాఫ్ ఇంచ్ డాట్ అనేది ఉంటుంది. ఇంకొక డాట్ కూడా ఉంటుంది కదా, మనకు రెండు డాట్స్ ఉంటాయి కాబట్టి మొత్తం కలిపితే వన్ ఇంచ్ అవుతుంది. Half inch half inch one inch అవుతుంది కదా. ఇలా హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. One inch one inch marking చేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ హ్యాండ్ కుట్టు ఉంది చూడండి, ఇక్కడ మనం బ్యాక్ డాట్స్ కోసం పెట్టామా అక్కడ నుండి పైనుంచి తీసుకోవాలండి, కింద నుంచి కాదు. అది కటింగ్ నేను చేసేస్తాను. ఇక్కడ మెయిన్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, అంటే మనకు హ్యాండ్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసము ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని పాదమందం డిఫరెన్స్తోని మార్కింగ్ అనేది చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ తీసుకోవద్దు, జస్ట్ ఒక పాదమందం తీసుకుంటే సరిపోతుంది. అంతే. మనకు పాదమందం అంటే కుట్టేటప్పుడు మిషన్కి పాదమందం ఉంటుంది చూడండి, ఆ పాదమందం అయితే సరిపోతుంది. ఎప్పుడు కూడా మనము ఈ ఇక్కడ కూడా మనము హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కోసం తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ నెక్ అనేది ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ బ్యాక్ నెక్ ఇక్కడ మధ్యలో చూసుకొని తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇలా దీనికి కూడా మనము ఇది మెయిన్ అండి, ఇప్పుడు పెట్టింది డాటు. ఎక్స్ట్రా కోసం ఒక పాదమందం పైకి తీసుకోండి. ఇలా ఇలా మార్కింగ్ తీసుకుంటేనే కరెక్ట్గా కటింగ్ అనేది వస్తుందండి. చూడండి, ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ అనేది చూసుకుందాము. ఇక్కడ షోల్డర్ వచ్చేసి నేను ఫైవ్ తీసుకుంటున్నాను. మనకు ఫస్ట్గా ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో తీసుకో చూసుకోండి. షోల్డర్ నెక్ కలిపి ఫైవ్ తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మనకు టూ అండ్ హాఫ్ పైన ఒక టూ డాట్స్ ఎక్కువగా ఉన్నాయి చూడండి, అంటే దగ్గర దగ్గరగా త్రీ లేకుండా ఉంది. ఇక్కడ నేను టోటల్గా ఫైవ్ తీసుకుంటున్నాను. ఫైవ్కి మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ ఫైవ్కి మార్కింగ్ చేసుకున్నాక తర్వాత మీరు త్రీకి ఒక టూ పాయింట్స్ తక్కువగా పెట్టుకోండి షోల్డరు. నెక్ వచ్చేసి టూ టూ పాయింట్స్ వస్తుంది మనకు. దగ్గర దగ్గర మనకు టూ టూ పాయింట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే మరీ భుజాలు అనేటివి పడిపోతున్నాయి అని అంటారు చూడండి. వాళ్ళు వాళ్ళు చేసే పొరపాటు ఇక్కడేనండి. నెక్ దగ్గర two and half two and half కంటే ఎక్కువగా పెట్టేసుకుంటూ ఉంటారు, భుజాలు అనేటివి పడిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ నెక్ దగ్గర మనము two two points two and half అంటే పెద్ద సైజ్ బ్లౌజ్లకి టూ అండ్ హాఫ్ పెట్టుకుంటారు కాబట్టి మనం టూ టూ పాయింట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనండి. ఇక్కడ మీరు షోల్డర్ నెక్ మార్కింగ్ చేసిన తర్వాత షోల్డర్ ఎంత తీసుకున్నా ఏమి కాదు, త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా కానీ ఏం కాదు, త్రీ తీసుకున్నా కానీ ఏం కాదు, కానీ నెక్ మాత్రం అలా తీసుకోకూడదు. ఇక్కడ కింద సైడ్ మనకు పైన టూ టూ పాయింట్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ two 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 and half పెట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకు టూ అండ్ హాఫ్ పెట్టుకున్నారు కింద అలా క్రాస్గా అయిపోతుంది అని అంటే కాదండి, మనకు నెక్ అనేది కరెక్ట్గా రౌండ్గా వస్తుంది. చూడండి, మనకి ఇక్కడ చంక భాగం దగ్గర లోతు వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు మనము చంక రౌండ్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు, చంక డౌన్ అనేది మళ్ళీ కొలవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం తీసుకున్నామంటే ఇక్కడ ఈ డాట్ నుండి కింద సైడ్ మనము డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా వన్ ఇంచ్ మార్కింగ్, అక్కడ వరకు మార్కింగ్ చేసేసుకోండి. అక్కడ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఎక్స్ట్రా కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ తీసుకోవచ్చు. క్లాత్ ఎక్కువగా ఉంటే టూ ఇంచెస్ తీసుకోండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది మన కుట్లలోకి ఎక్స్ట్రా కోసం. ఇది ఇలా తీసేసుకొని మార్కింగ్ చేసేసేయండి. ఓకేనా అండి. ఇప్పుడు చూడండి, మనకు మీకు కరెక్ట్గా నెక్ అనేది రావాలి అంటే ఇక్కడ ఇంచు మందం చంకభాగం దగ్గర ఇంచు కంపల్సరీగా ఉండాలి. ఇక్కడ డౌన్ వచ్చేసి టూ అండ్ హాఫ్ నుంచి తీసుకోండి. టూ అండ్ హాఫ్ నుండి ఇలా చక్కగా వేసేసేయండి. ఇప్పుడు చూడండి, ఇలా వేస్తే మనకు కరెక్ట్గా రాలేదు, నెక్ డిజైన్ అనేది కరెక్ట్గా రాలేదు. మీకు చూపిస్తున్నానండి వీడియో కోసం అని చెప్పేసి. ఇక్కడ మీకు చిన్న ప్లేట్స్ అలా ఉంటాయి కదండి, వాటిని ఇలా పెట్టేసాను అనుకోండి, మనకు కరెక్ట్గా వస్తుంది. ఇలా వచ్చేస్తుంది, ఇలా కరెక్ట్గా రౌండ్గా వచ్చేస్తుందండి. అలాగే ఇక్కడ మనకు ఈ నెక్ దగ్గర వచ్చేసి బ్యాక్ నెక్ దగ్గర హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా పెట్టేసి తీసుకోండి, ఇలా కరెక్ట్గా వస్తుంది. కొన్ని కొన్ని టిప్స్ అనేటివి మీరు ఫాలో అయితేనే కరెక్ట్గా మీరు కటింగ్ అనేది చేయగలుగుతారు. నేను గీత కంటే ఒక పాదం మందం కంటే పాదం మందము అందులో నేను ఇలా మార్కింగ్ అనేది చేశానండి. అంటే నెక్ అనేది మనకు కరెక్ట్గా షేప్ అనేది రావడం కోసము అలా గీత కంటే కొంచెం అటుగా మార్కింగ్ చేశాను. ఇవి వచ్చేసి బ్యాక్ డాట్స్ అండి. షోల్డర్ మధ్యలో చూసుకొని బ్యాక్ డాట్స్ని ఇలా వేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి ఇందులోనే వెళ్తుంది, వేరే క్లాత్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. ఉక్స్ పట్టి టూ టూ ఇంచెస్, కాజా పట్టి త్రీ ఇంచెస్. చూడండి ఇప్పుడు ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి ఇక్కడ కింద భాగం చెప్పాను కదా హాఫ్ ఇంచ్, అది కట్ చేసేయండి. ఇక్కడ ఒక డాట్ ఇవ్వండి, డాట్స్ దగ్గర ఒక డాట్ టక్ అనేది ఇచ్చారనుకోండి, రెండు డాట్స్ కరెక్ట్గా వస్తాయి అన్నట్టు. చూడండి ఇప్పుడు మీ ఫ్రంట్ పార్ట్ని తీసుకోండి, బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ని తీసుకొని భుజం నుండి కింద సైడ్ మనకు డాట్ ఉంటుంది చూడండి, ఫస్ట్ డాట్, ఆ డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఇలా కొలుచుకోండి. బ్యాక్ పార్ట్ పైన పెట్టి కొలుచుకోండి. అది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు మార్కింగ్ అనేది చేసేసేయండి. చేసేసి దాన్ని ఇలా మలిపేసేయండి. మ్యాక్సిమం ఎవరికి కూడా వన్ అండ్ హాఫ్ ఇంచే వస్తుంది. మీకు చూపించడం కోసం అని చెప్పేసి నేను ఇలా కొలత అనేది తీసుకున్నాను. మీరు డైరెక్ట్గా టేప్తో కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని మలిపేసేసుకోవచ్చు. ఇలా కంపల్సరీగా మలిపేసుకోవాలి, లేదంటే బ్లౌజ్ అనేది పెద్దగా అయిపోతుంది. ఎందుకంటే మనం క్రాస్ పట్టీలు పెడతాం కదా, దానికోసం ఇలా క్రాస్గా పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టుకోండి, క్రాస్ కటింగ్ కాబట్టి. మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీస్తున్నాము దీని నుంచి. ఇలా పెట్టేసుకోండి చక్కగా. కరెక్ట్గా ఇలా సెట్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ చంక భాగం దగ్గర, షోల్డర్ దగ్గర, కింద సైడ్ కింద సైడ్ అక్క పేపర్ అనేది లేదు, మళ్ళీ అలానే వేస్తున్నారంటే ఇప్పుడు చూడండి నేను వీడియోలో చెప్తూ ఉంటాను, మనకు అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి అలానే ఉంచానండి. ఇక్కడ కింద సైడ్ కూడా మనకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి మనకు ఫ్రంట్ పార్ట్ డాట్ అది సారీ ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఇలా కొలుచుకోవాలండి. ఇలా కొలుచేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. షోల్డర్ నుండి ఉక్స్ పట్టి కానీ కాజాపట్టి కానీ పట్టకూడదు ఎప్పుడు కూడా. ఉక్స్ పట్టి కాజాపట్టి పట్టకుండా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ కింద సైడ్ మనకు ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసేయండి.
చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సినిమా మనకు వన్ ఇంచ్ తీసుకోండి. ఇక్కడ వన్ ఇంచు ఇక్కడ వన్ ఇంచ్ తీసుకొని ఎక్స్ట్రా మెయిన్ కోసం మార్కింగ్ చేసుకోండి. కరెక్ట్గా పెట్టుకోండి పేపర్ని, అటు ఇటుగా కానివ్వకండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ అందులోనే తీసుకోవాలి. పైన వచ్చేసి ఎక్స్ట్రా కోసము, కుట్టు కోసము, కింద వచ్చేసి మెయిన్ అండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మీరు నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇంతకుముందు నేను మీకు కరెక్ట్గా చూపించలేకపోయాను. ఫ్రంట్ పార్ట్ రౌండ్గా నెక్ అనేది చూడండి, ఇలా స్పీడ్గా వెళ్ళిపోయింది వీడియో అనేది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు క్రాస్ పట్టి ఎలా కొలుసుకోవాలనేది చూపిస్తున్నాను. పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకోండి. మనం ఉక్స్ పట్టి కాజా పట్టి జాయింటింగ్ అనేది చేస్తాం కాబట్టి. ఇప్పుడు అలా వదిలేసుకున్నాక తర్వాత ఇక్కడ మన క్రాస్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా మెయిన్ కంపల్సరీగా పెట్టాలి. మెయిన్ వచ్చేసి పైకి, ఎక్స్ట్రా వచ్చేసి కింద సైడు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీ షోల్డర్ నుండి ఫ్రంట్ పార్ట్ డాట్ వరకు కొలవండి. అది ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇక్కడ వరకు వచ్చిందండి నాకు. దీన్ని ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇలా షేప్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని మార్కింగ్ చేసేసేయండి. ఇక్కడ వచ్చేసి చంక లోతు అండి, ఒక పాదమందం ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా మీరు దీన్ని పెట్టేసి చక్కగా, సారీ ఇక్కడ నుండి అక్కడ సైడ్ నుంచి పెట్టాలి. హాఫ్ ఇంచ్ ఇలా తీసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఎలా ఉందో అలా కటింగ్ చేసేసేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం ఎలా మార్కింగ్ చేస్తామో అలా కటింగ్ అనేది చేసేసేయాలండి. ఒకవేళ ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా అయితే పూర్తిగా కటింగ్ అనేది చేసిన తర్వాత ఇప్పుడు సెట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈజీగానే సెట్ చేసేసుకోవచ్చు. ఫస్టే మనం ముందుగానే కరెక్ట్ కట్ చేయాలని ఏమీ లేదండి. ఫస్ట్ పైన పైన కట్ చేసిన తర్వాత కూడా ఇలా కరెక్ట్గా పెట్టి కట్ చేసేసుకోవచ్చు. మార్కింగ్ ఎటు పోదు కదండి, అలానే ఉంటుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేటివి నేను ఇలానే పెట్టేస్తానండి. ఇక్కడ షోల్డర్కి మధ్యలో చూసుకొని అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు డిఫరెన్స్తోని ఇలా మార్కింగ్ అనేది చేస్తాను. మళ్ళీ ఈ రెండింటికి మధ్యలో మనకు ఇక్కడ చంకబాం దగ్గర ఒక డాటు, ఫోర్త్ పిన్ కూడా కొందరు పెట్టుకుంటారు. వాళ్ళకి ఇలా రెండు సమానంగా చూసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. టక్స్ ఎందుకోసం ఇవ్వడం అని అంటే ఇప్పుడు మన కింద సైడ్ పార్ట్ ఉంది కదండి, నెక్స్ట్ ఇంకొక పార్ట్ టూ పార్ట్స్ ఉంటాయి కదండి. ఆ పార్ట్స్కి కూడా మనం మళ్ళీ మార్కింగ్ అనేది చేయాల్సిన అవసరం లేదు. ఈ డాట్స్ దగ్గరనే మనం కుట్టేస్తే సరిపోతుంది అన్నట్టు. చూడండి, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకుందామండి. ఇలా నాలుగు మడతలుగా వేసేసేయండి. హ్యాండ్స్ కటింగ్కి ఇలా నాలుగు మడతలుగా వేస్తే రెండు హ్యాండ్స్ ఇందులోనే వచ్చేస్తాయి. అలాగే ఈజీగా కటింగ్ కూడా అయిపోతుంది. చూడండి, ఇలా నాలుగు మడతలుగా పేపర్ కానీ క్లాత్ కానీ ఇలానే వేసుకోవాలి. నాలుగు మడతలుగా వేసుకొని ఇలా క్లోజ్గా ఉండేది మొత్తం మన సైడే ఉండాలండి. ఎందుకంటే టూ హ్యాండ్స్ ఇందులోనే వెళ్తున్నాయి కాబట్టి క్లోజ్గా ఉండేది మన సైడ్ ఉండాలి. అలాగే చూడండి, ఇప్పుడు వచ్చేసి మీరు హ్యాండ్ని కరెక్ట్గా సెట్ చేసేసుకోండి. సెట్ చేసుకొని కింద సైడ్ హాఫ్ ఇంచ్ వదిలేసానండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే చంక భాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ చేసుకోండి. అలాగే చూడండి, ఇక్కడ మీరు హాఫ్ ఇంచ్ అన్నాను కదా, అక్కడ కింద సైడ్ హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ కోసం ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ హ్యాండ్ రెండు మధ్యలో సమానంగా ఉండేటట్టు చూసుకొని ఒక మార్కింగ్ అనేది ఇలా చేసేసుకోండి. ఇలా ఇలా చేసుకున్నాక తర్వాత ఇప్పుడు మీరు స్కేల్ అనేది తీసుకోవాలండి. స్కేల్ కంపల్సరీగా వాడాలి. నేను ఫస్ట్ నుంచి చెప్పాల్సింది చెప్పలేదండి. స్కేల్ కంపల్సరీగా వాడితేనే మార్కింగ్ కరెక్ట్గా వస్తుంది, అప్పుడు కటింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. చంక డౌన్ వచ్చేసి టూ అండ్ హాఫ్కి టూ పాయింట్స్ పెట్టుకున్నాను. చూడండి, ఇలా పెట్టేసుకున్నాక తర్వాత చంక డౌన్ వచ్చేసి two and half two two points పెట్టుకుంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువగా పెట్టుకోకూడదు. త్రీ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్లకి. ఇక్కడ షోల్డర్ దగ్గర మనకు two one and half inch స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేశాను కదా, ఇలా మనకు హైబ్రో టైప్గా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మధ్యలో డాట్ని కలిపేసుకొని ఇలా వేసేసుకోవాలండి. అప్పుడు మనకు హ్యాండ్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది, మన ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలా వస్తుంది. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసేసుకోండి. ఎలా అయితే మార్కింగ్ చేస్తామో అలా కట్ చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు హ్యాండ్ లోత్ అనేది తీసానండి నేను. హ్యాండ్ లోతు రెండు ఒకటే సైడ్ ఉంచేసి తీసేసేయాలి. ఒక పాదమందం తీస్తే సరిపోతుంది. అక్కడ ఒక టక్ అనేది ఇచ్చేసేయండి. ఇక్కడ మనకు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకు క్రాస్ పట్టీలని ఇలా కొలుచుకోండి. పది వచ్చిందండి, పదిన్నర పెట్టుకున్నా సరిపోతుంది. దీనికి పది వచ్చింది కదా మనకు. ఇప్పుడు మనకు ఆది బ్లౌజ్కి అంటే మనం కట్ చేసిన దానికి ఎంత ఉందో చూద్దాము. పదకొండు ఉంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ కింద సైడు డాట్ అనేది స్టిచ్చింగ్ చేయలేదు, దానికి వన్ ఇంచ్ పోతుంది కాబట్టి కింద సైడు డాట్ అనేది స్టిచ్చింగ్ చేయలేదు మనము, దానికి వన్ ఇంచ్ పోతుంది కాబట్టి పది వస్తుంది మీకు. అందుకే రెండు కూడా కొలిచి చూపించాను. ఇప్పుడు మళ్ళీ మేము పది తీసుకోవన్నా పదకొండు తీసుకోవన్నా అంటే మీరు పదకొండే తీసుకోండి, పది తీసుకుంటే చిన్నగా అయిపోతుంది. కాబట్టి మనము కట్ చేసిన ఫ్రంట్ పార్ట్కి కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ కింద సైడ్ టూ ఇంచెస్ ఉంది, కింద సైడు టూ ఇంచెస్ ఉంది కదా, టూ టూ పాయింట్స్ పెట్టుకుంటున్నాను. కుట్లల్లోకి అలా పోయినప్పుడు కూడా మనకు సెట్ అవుతుంది. పైన సైడ్ త్రీ ఉంటుంది, ఎవరికైనా కూడా త్రీ ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనము ఇలా క్రాస్ పట్టి షేప్లో వేసేసుకోవాలి. ఇలా ఈజీగా కలిపేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా ఉందో అలా కట్ చేసేసేయండి. అలాగే వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూసేసేయండి. మ్యాక్సిమం మీకు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను అండి. కటింగ్ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.